దుందోద్భవుడు అనేటువంటి రాజు ఒకతను ఉండేవాడు. అతను మహాశక్తివంతుడు. ఎంతటి వారినైనా కూడా ఓడించగలుగుతాడు. అంటే దిగ్విజయ యాత్రలు చేస్తూ ఉంటాడు. అప్పటి వరకు దానితో గర్వం నెత్తికెక్కి ఉంటుంది. నన్ను అసలు ఓడించేవాడే లేడు అనేటువంటి దాంట్లో ఉంటాడు. ఓసారి ఏమవుతుందంటే గంధమాదనం మీదకి విహారయాత్రకు వస్తాడు ఈ దుందోద్భవుడు. ఈ గంధమాదనం మీదనే అప్పుడు naranarayana లు తపస్సు చేసుకుంటూ ఉంటారు. దుందోద్భవుడు పెద్దగా తన సైన్యంతో హడావిడి చేస్తూ అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చి చూసేసరికి naranarayana లు వాళ్ళు తపస్సు చేసుకుంటూ వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. దీంతో దుందోద్భవుడు ఏమనుకుంటాడంటే, నా అంతటి రాజును వచ్చి ఇక్కడికి వచ్చి నిల్చున్న తర్వాత కూడా వీళ్ళు నాతో మాట్లాడరా, నాకు చేయాల్సినటువంటి సపర్యలు మర్యాదలు చేయరా, అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళని ఇప్పుడే నేను చంపేస్తాను, అసలు వీళ్ళ సంగతి ఏంటో చూస్తానని చెప్పేసి గట్టిగా హడావిడి చేస్తుంటాడు. దీంతో naranarayana లు వాళ్ళ పనిలో వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉన్నారు కదా, కళ్ళు తెరిచి చూసి రాజుని చూడగానే వాళ్ళు చిన్న నవ్వు నవ్వుతారు. నిజానికి ఏ రాజైనా సరే మహర్షుల దగ్గరికి వచ్చినప్పుడు అతనే వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటాడు, ముందు అతనే నమస్కారం చేస్తాడు, అదే కదా రివాజు. కానీ ఇక్కడ దుందోద్భవుడు ఏమంటాడు, దుందోద్భవుడు అతని పేరు, అతను ఏమంటాడంటే, నేను నా అంతటి వాణ్ణి, నా అంతటి రాజే లేడు, నేను ఇప్పుడు మహావైభవంగా పాలన చేస్తున్నాను, అలాంటి నేను వచ్చినప్పుడు మర్యాద చేయడం కూడా మీకు తెలియదా, ముక్కు మూసుకొని తపస్సు చేసుకునేటువంటి మహర్షులారా మీకు ఇంతటి పొగర, ఇప్పుడే మీ సంగతి నేను చెప్తాను అని చెప్పేసి కత్తి తీసి వాళ్ళ మీదకి రాబోతుంటాడు. ఇంతలో నా నరుడు అంటాడు, అసలు రాజా నువ్వు ఎందుకు అనవసరంగా యుద్ధానికి వస్తున్నావు, మా పనేదో మేము చేసుకుంటున్నాము, నువ్వే పని మీద వచ్చావో ఆ పని నువ్వు చేసుకో, ఎందుకు మాతో నీకు తగాదా, మేము మహర్షులము, మా పని తపస్సు చేసుకోవడం మేమేదో చేసుకుంటున్నాము, నువ్వే పని మీద వచ్చావు అంటే నీ పని నువ్వు చూసుకో అన్నట్టుగా మాట్లాడతాడు. అప్పుడు లేదు లేదు, నేను మిమ్మల్ని చంపి తీరుతాను, నాకు ఇంతటి అవమానం చేసిన వాళ్ళని వదులుతానని ఎలా అనుకున్నారు, నాకు ఇలాగే మిమ్మల్ని వదిలేస్తే రేపు ఇంకొకరు చేస్తారు అని చెప్పేసి వాళ్ళ సైనికులందరితోటి, అంటే సైనిక బలాన్ని చూస్తూ గర్వపడిపోతూ మీది మీదికి కత్తి తీసుకొని naranarayana ల మీదకి వస్తుంటాడు. ఇంతలో నరుడు ఏం చేస్తాడంటే పక్కనే ఉన్న దర్భలు, అంటే గడ్డి దర్భలు ఉంటాయి, అవి గుప్పడన్ని తీసేసుకొని వాటిని అలాగే దుందుమాధవుడికి సైన్యం ఉంటుందిగా ఆ సైన్యం మీదకి వదిలేస్తాడు. క్షణంలో కళ్ళు మూసి తెరిచేలోపు సైన్యం అంతా చచ్చిపడి ఉంటుంది. అంటే అది ఆ దర్భలు బాణాల వర్షాలై కురిసి మొత్తం ఎక్కడి వాళ్ళక్కడ చచ్చిపోతారు. అప్పుడు రాజుకు జ్ఞానోదయం అయ్యి నరుడి కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి, గెలుపు గర్వంతో కళ్ళు నెత్తికెక్కి ప్రవర్తించాను, naranarayana ని గుర్తించలేకపోయాను, నన్ను క్షమించండి అని వాళ్ళ కాళ్ళ మీద పడతాడు. దాంతో సరే అని చెప్పేసి వాళ్ళు క్షమించి వదిలేస్తారు. ఇదంతా చెప్పి ఆ జమదగ్ని మహర్షి ఏమంటాడంటే, అదిగో అప్పుడు ఆదిమునులుగా పుట్టినటువంటి naranarayana లు.